ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నాల వారికి మరియు రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి విషయాల పట్ల మీరు జాగ్రత్త వహించాలి మరియు ఏ దేవతారాధన చేసుకోవాలి, ఏ విషయాల్లో బాగా కలిసి వస్తుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ముందుగా అసలు గ్రహస్థితి ఎలా ఉంది. మనకి శని బుధుడు ఇద్దరు వక్రించి ఉన్నారు. ఈ యొక్క బుధుడు ఆగస్టు పదకొండుకి వక్రగతి వక్రత్యాగం అయిపోతుంది. కానీ శని మాత్రం ఇంకో నాలుగున్నర నెలలు వక్రగతిలోనే ఉంటారు, నాలుగు నెలల పాటు. అలాగే రాహు కుంభంలోని, వక్రించిన శని మీనంలోని, అదేవిధంగా గురువు శుక్రుడు మిథున రాశుల్లో, రవి కర్కాటకంలో పదిహేడవ తేదీ వరకు ఉండి పదిహేడవ తేదీ నుంచి కర్కాటకం నుంచి సింహంలోకి మారుతాడు. బుధుడు కర్కాటకంలో ఉండి ఇందాక నేను చెప్పినట్టుగా వక్రించి ఉన్నాడు. బుధుడు పదకొండవ తేదీ వరకు వక్రించి ఉండి పదకొండు తర్వాత స్ట్రైట్ అవుతాడు. అంటే వక్రించి ఉన్నప్పుడు తన ఓన్ హౌస్ మీద తన యొక్క ఎఫెక్ట్ పడుతుంది. కన్యా మనకి సింహంలో కేతు ఉన్నాడు. ఇక ఈ చంద్రుడు కనుక చూసుకుంటే ఒకటో తేదీ నుంచి కనుక చూసుకుంటే తులారాశి నుంచి మరలా ఒక పన్నెండు రాసులు తిరుగుతాడు ఈ నెల తులారాశి నుంచి మొదలుపెట్టి. సో ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ లగ్నము, వృషభ రాశి. మీకు మీ యొక్క లగ్నాధిపతి శుభగ్రహంతో రెండవ స్థానంలో ఉన్నందుకు ఖచ్చితంగా ధన సంబంధించినటువంటి విషయంలో అభివృద్ధి యోగం ప్రస్తుతం మీ గోచారంలో ఉంది కాబట్టి ఫైనాన్షియల్గా బాగుంటుంది. ఇక రెండవ విషయం ఇక్కడ చూసుకున్నట్లయితే నాలుగవ స్థానంలో కేతు ఉండి నాలుగవ స్థానంలో నాలుగవ అధిపతి వచ్చినందుకు కొంచెం తండ్రికి సంబంధించిన ప్రాపర్టీ కానీ, గవర్నమెంట్ మూలంగా కానీ, లేకపోతే ఏదైనా మీరు హెల్త్ రిలేటెడ్ సంబంధించిన ఏదైనా ఆఫీస్ కానీ, లేకపోతే హాస్పిటల్ కానీ, క్లినిక్ కానీ అలాంటివి ప్రారంభించడానికి అనుకూలంగా ఉంది. మూడో స్థానంలో బుధుడు ఉన్నందుకు కొంతమంది బంధువర్గంతో కొన్ని కొన్ని మిస్అండర్స్టాండింగ్స్, ఎందుకంటే అక్కడ మూడో స్థానాధిపతి బుధుడు వక్రించాడు కాబట్టి చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా బంధువర్గం ఒక ఐడియా కావచ్చు, మీరు ఒక మీడియేటింగ్ చేసేటువంటి ధనం వాటి మూలంగా ధనయోగం అనేటువంటిది ఉంది ఎప్పటి నుంచి ఒకటో తేదీ నుంచి పదకొండో తేదీ వరకు. అలాగే మూడు నాలుగు తేదీలు ఎట్టి పరిస్థితుల్లో పార్ట్నర్షిప్స్ విషయంలోని, వివాహ సంబంధించినటువంటి నిర్ణయాల విషయంలోని మూడు నాలుగు తారీఖుల్లో తీసుకోకండి. అదేవిధంగా పది పదకొండు పన్నెండు పదమూడు తారీఖులు కనుక చూసుకున్నట్లయితే పది పదకొండు తేదీలు ప్రత్యేకంగా మీకు ఎవరైనా విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసి విదేశాల ఉద్యోగం కోసం అయితే కొంత పనికొస్తుంది. కానీ ఉద్యోగం కోసం కొంతమంది తెలియక అమాయకంగా ధనాన్ని ఇస్తూ ఉంటారు. గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తా అన్నారండి, ఒక ఐదు లక్షలు కట్టాను, నాలుగు లక్షలు కట్టాను, పది లక్షలు కట్టాను అనుకుంటూ అటువంటి విషయాల్లో ధనం ఉద్యోగం కోసం ఇవ్వగా మోసపోయే యోగం ఉంది. అలా కాదు నేను స్వయం కృషితో ఒక సాఫ్ట్వేర్ రిలేటెడ్ దాంట్లో ట్రై చేసుకుంటున్నానంటే పది పదకొండు తేదీలు అనుకూలిస్తాయి. ఇక పన్నెండు పదమూడు తేదీలు వ్యాపార సంబంధించినటువంటి అంశాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. అలాగే పన్నెండు పదమూడు తేదీలు కొంతవరకు జీవిత భాగస్వామి విషయంలో నిర్ణయాలకు బాగుందని చెప్పుకోవచ్చు. మరొక విషయం ఏంటంటే చతుర్థ స్థానంలో కేతు ఉన్నందుకు మీరు వాహనాల మీద వెళ్ళేటప్పుడు కానివ్వండి, కన్స్ట్రక్షన్ ఏదైనా ఒక గృహం కన్స్ట్రక్షన్ చేసేటువంటి విషయాల్లో కానివ్వండి కాస్త జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఈ సమయంలో మీరు ఏదైనా దేవతా సంబంధించినటువంటివి గుడులు, గోపురాలు ఇటువంటి వాటికి చాలా చాలా అనుకూలంగా ఉంది. సంతానం కోసం అనుకూలమైన అంటే సంతానం కోసం చేసే ప్రయత్నం అనుకూలిస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మరియు అదేవిధంగా ఫారిన్ కంట్రీస్ ఫారిన్ కంట్రీస్లో ఉండేటువంటి వారికి చూసుకున్నట్లయితే అక్కడ ఉండేటువంటి కొంతమంది బంధువర్గంతో చిన్న చిన్న అంటే కొన్ని కొంతమందిని కలవడం ఇట్లాంటివి కొన్ని జరుగుతాయి. మరియు మరొక విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో మీకు అంటే ఈ నెలలో ఎవరైనా బంధువర్గంలో వారిని వివాహం అనుకోని మిస్ అవ్వడం ఉంది, అది కొంచెం చూసుకోండి. అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలు, విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కేవలం ఉద్యోగం వ్యాపారం ఒకటే కాదు, ఇంకా ఉద్యోగం కూడా నేను చేసుకోవాలని రెండు రెండు జాబులు, టూ టూ ప్రొఫెషన్స్ అంటూ ఉంటారు, అటువంటివి చేయడం చేసేటువంటి ప్రయత్నం కూడా ఫలిస్తుంది. కాకపోతే మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో బాగుండాలి అని అనుకుంటే కనుక ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః అనే నామస్మరణ రోజు నలభై నుంచి నలభై ఐదు నిమిషాలు చేయండి. తప్పనిసరి ప్రాపర్టీ తీసుకోవాలి, ఏదైనా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలి, తప్పదండి, లోన్ వచ్చేసింది అను అంటూ ఉంటారు కొంతమంది. ఇప్పుడు కరెక్ట్ టైం కాదని చెప్తున్నా. అలాంటప్పుడు గణపతి నిత్యం ఆరాధించండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. జాతక చక్రాన్ని చాలామంది కేవలం గోచార ఫలితాలు మాత్రమే రూల్ చేస్తాయనుకుంటారు. గోచార ఫలితాలు కొంతవరకు రూల్ చేస్తాయి, మిగతా నవగ్రహాలు ఇక్కడ చాలామందికి ఏంటంటే అపోహ ఏమంటే శని శనే బాధనిస్తాడు అనుకుంటారు. కాదండి, ప్రతి గ్రహము కూడా మనకి చక్కగా మంచి పని చేసి పెడుతుంది, ఇబ్బంది ఇస్తుంది. అంటే ఎలాగా ఇబ్బంది అంటే తన స్వయంగా తన ఇష్టం వచ్చినట్టుగా ఇవ్వడం కాదు, మన కర్మ పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ ఆధారంగా ఆ యొక్క ఫలితాలు జరుగుతూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ యొక్క గ్రహాలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా మన ఏ మన చూసుకోండి, మనకి నవగ్రహాలు రవి నుంచి కేతు వరకు ఆ ఉన్న కండిషన్ బట్టి, అంటే ఉదాహరణకి మీరు లైఫ్లో ఎప్పుడు బాగా డిప్రెస్గా ఉంటున్నారు, ఎదగలేకపోతున్నారు అంటే మొట్టమొదటిగా మీ లగ్నాధిపతి ఎవరో గుర్తించండి. లగ్నాధిపతి ఎవరో దా ఆ యొక్క అధిష్టాన దేవతకి దే దీపారాధన చేసుకోవడము, లేకపోతే పన్నెండు లగ్నాల్లో ఏ లగ్నమైందో ఆ గ్రహానికి దీపారాధన చేస్తే ఖచ్చితంగా మీరు పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. దాంతోపాటు రవిగ్రహం ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. మీకు మీరుగానే చూసేసుకోవచ్చు. ఇది మనమేమి దాని గురించి పెద్ద లక్షలు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీకు మీరుగానే నెట్లో కొడితే మీ లగ్నం ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ టైం కొడితే మీ లగ్నం వచ్చేస్తుంది. మీది ఫలానా లగ్నము, మీ అది మీ లగ్నానికి అధిపతి ఇదని వస్తుంది.
అంటే ఇప్పుడు మీకు తెలియదు అనుకోండి, ఉదాహరణకి మేషము అనుకోండి, మేషానికి వృశ్చికానికి కుజుడు, కుజగ్రహం దగ్గర, వృషభానికి తులాకి శుక్రుడు, బుధుడు, మిథునానికి కన్యకి బుధుడు, కర్కాటకానికి చంద్రుడు, సింహానికి రవి, ధనుర్మీనాలకి ధనుర్మీన లగ్నాలకి గురువు, రాసైనా లగ్నమైన గురువే అవుతాడు. మకరము మరియు కుంభానికి శని. దీంతోపాటు లగ్నంలో ఒకవేళ రాహు కానీ కేతు కానీ ఉంటే వాటికి కూడా చేసుకోవచ్చు. లగ్నంలో ఏదైనా గ్రహం ఉంటే ఆ గ్రహ ఆరాధన, ఆ గ్రహానికి దీపం పెట్టుకుంటే కూడా మీరు లైఫ్లో ఎదుగుతారు. అదేవిధంగా మీ ధనాధిపతి ఎవరు, ఎంతసేపు ఎల్నాడు శని వచ్చిందండి, కాల్సప యోగం ఉందండి అందుకే నేను ధనం సంపాదించట్లేదు, కాదు. మీకు లక్ష్మీ యోగాలు, ధనయోగాలు ఎంత ఉన్నాయి, ఏ మార్గంలో వెళ్తే మీరు చక్కగా ధనాన్ని సంపాదించి మీ యొక్క జీవితాన్ని ఉద్ధరించుకోగలుగుతారు, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు అనేది మీ ధనాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి, లాభాధిపతి, దశమాధిపతి వీటిని చూసుకోవాలి. అంటే వీటిల్లో మీకు ఎలా ఉంది అంటే వ్యాపారంలో బాగుందా లేకపోతే ఉద్యోగంలో బాగుందా అని చెక్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మీ యొక్క జన్మజాతకంలో ఒక్కొక్కసారి చూడండి, అన్నదమ్ములు సహకరిస్తారు, సహకరించారు, లేకపోతే మీరు చేసే ఏ ప్రయత్నమైనా ఫెయిల్ అవుతూ ఉంటుంది. అప్పుడు మూడో అధిపతిని అసలు మీ జన్మజాతకంలో అసలు గృహయోగం ఉందా లేదో చెక్ చేసుకోవాలి. చాలామంది తెలియక గృహయోగం లేనటువంటి వారు బలవంతంగా ఏదో స్థలాన్ని తీసుకున్నప్పుడు వాళ్ళు డౌన్ఫాల్ అవుతూ ఉంటారు. అలా లేనప్పుడు మీ జీవిత భాగస్వామి లేదా మీ పిల్లల పేర్ల మీద కొనుక్కోవాలి. వెహికల్ కొనుక్కున్నా దాని ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒక యోగం ఎప్పుడుంది, ఎప్పుడు తీసుకోవాలనేది ఒక ఎత్తు అయితే ఉంటే కనుక అందులో ఏ ఫేసింగ్ తీసుకోవాలి, ఫేసింగ్ is most important. ఇక్కడ నాలుగు ఉండేటువంటి ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ నాలుగు మంచివే, కానీ మీకు ఏది పనికి వస్తుంది is most important. అదేవిధంగా సంతాన అభివృద్ధికి ఏం చేయాలి, మీకు వివాహ సంబంధించిన సమయాలు ఎప్పుడు కరెక్ట్గా ఉన్నాయి, ఎప్పుడు సరైన సమయాలు కదా తెలుసుకొని వివాహం చేయాలి. ఊరికే పాయింట్లు కలిసాయి ముహూర్తాలు పెట్టేసుకుందాం ఇవి కాదండి, గుర్తుపెట్టుకోండి. అలాగే ఆకస్మిక సంఘటనలు మీ లైఫ్లో ఏమైనా ఉన్నాయా, మీ అష్టమాధిపతి చెప్తాడు. అష్టమాధిపతి ఎంత పాడైతే ఆకస్మిక సంఘటనలు ఎక్కువ జరుగుతుంటాయి వాళ్ళ లైఫ్లో. నైన్త్ లార్డ్ అంటే మీ యొక్క భాగ్యాధిపతిని బట్టి మీ తండ్రులు గురువులు యొక్క సపోర్ట్, దయ దైవానుగ్రహం తొమ్మిదవ స్థానంలో ఉంటుంది. వృత్తి దశమ స్థానం, ఎక్కడ వృత్తి చేయాలి, ఇక్కడ విదేశాల్లోనో వేరే రాష్ట్రంలోకి వెళ్తే సెట్ అవుతుంది అనేది మీ పర్సనల్ చార్ట్లో ఉంటుంది.